అందరికీ నమస్కారం. Welcome to E VARTHA NEWS. నేను మీ ప్రియ. మాజీ మంత్రి పెనుగొండ మాజీ ఎమ్మెల్యే పరిటాల రవీంద్ర జయంతిని పురస్కరించుకుని శనివారం పెనుగొండ పట్టణంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ సొంతంగా ఏర్పాటు చేస్తున్న పరిటాల రవీంద్ర కాంస్య విగ్రహ ప్రారంభోత్సవానికి గోరంట్ల మండలం నుండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లాలి అని గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బాలకృష్ణ చౌదరి పిలుపునిచ్చారు. గోరంట్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం టీడీపీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు మండల ఫైవ్ మ్యాన్ కమిటీ సభ్యులు నిమ్మల చంద్రశేఖర్, సోమశేఖర్, నరేష్లతో పాటు నిమ్మల శ్రీధర్, నిమ్మల విద్యాధరిణి, market yard vice vice chairman Tirupal, single window అధ్యక్షులు చంద్ర, సేనపల్లి రవిమోహన్, పాయాల రమణ, శంకర్ రెడ్డి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు దేవాంగ శ్రీనివాస్, రవీంద్ర నాయక్, అమర్, నిడిమామిడప్ప, నాగే నాయక్ తదితరుల ఆధ్వర్యంలో వివరాలు వెల్లడించారు. మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో పెనుగొండ పట్టణంలో శనివారం జరగబోవు పరిటాల రవీంద్ర విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు గోరంట్ల పంచాయతీలోని అన్ని పంచాయతీల నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు తరలి వెళ్తున్నామని, శనివారం ఉదయం పది గంటలకు స్థానిక టీడీపీ కార్యాలయం వద్దకు పార్టీ శ్రేణులు తరలి రావాలి అని, ఇక్కడి నుండి భారీ ర్యాలీగా పెనుగొండకు వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి శ్రీనివాసులు, కురుబా మల్లికార్జున, జయరాం, మారెడ్డిపల్లి నరసింహులు, వార్డు మెంబర్ నాగరాజు, కమ్మవారిపల్లి శేఖర్, నబీ రసూల్, మల్లాపల్లి వెంకటరెడ్డి, బొబ్బిలి రఘు రమమోహన్, కిషోర్ రాయల్, రాఘవ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందువల్ల కావాలంటే మేము నిమ్మల చంద్రశేఖర్, సుధాకర్ రెడ్డి రాలేదు, ఇది గంగాధర్ పుట్టగుళ్ళపల్లి వీళ్ళు ఫైవ్ మ్యాన్ కమిటీ అయినటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం రేపు పది గంటలకు పెనుగొండలో మంత్రి సవితమ్మ
మన పరిటాల రవీంద్ర గారు మన పార్టీ పార్టీలో చేరి మన కార్యకర్తలకు అండగా ఉంటూ మన పార్టీకి వెనక ఉండి మన పార్టీని ముందు నడిపినటువంటి ముఖ్య నాయకుడు.
మన సవితమ్మక్క గారు మా ఫైవ్ మెన్ కమిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది మన మండలంలో. ఆ మండలంలో ఆ ఫైవ్ మెన్ కమిటీలో ఈ.
గారైనటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం రేపు పది గంటలకు పెనుగొండలో మంత్రి సవితమ్మ గారి సవితమ్మ గారి అధ్యక్షతన అక్కడ జరుగుతున్నది. ఆ ప్రోగ్రాంకు మన గోరంట్ల మండలం నుంచి అన్ని పంచాయతీల నుంచి విశేషంగా ప్రజలందరూ మన కార్యకర్తలందరూ తరలి రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏ లీడర్లకు ఆ ఊర్లో ఎంతమంది అయితే ఎంతమందికి వెహికల్స్ అరేంజ్ చేసుకుని తీసుకొని రావాల్సిందిగా దాదాపుగా వెయ్యి మంది దాకా మన మన గవర్నమెంట్ మండలం నుంచి పోవాలని అందరినీ కోరుకుంటూ.
మీదుగా మన స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు విగ్రహావిష్కరణ కార్యక్రమం అనేది ఉంటుంది. మన ఉమ్మడి జిల్లా అనంతపురం ఉమ్మడి జిల్లాలో మన కార్యకర్తలకు అండగా ఉంటూ మరియు బీసీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నటువంటి ముఖ్య నాయకుడు మన పరిటాల రవీంద్ర గారు. తెలుగుదేశం పార్టీ నాయకులను అనేక ఇబ్బందులు పెట్టి గత కాంగ్రెస్ ప్రభుత్వం మన మన కార్యకర్తలను హింసిస్తూ అనేక ఇబ్బందులు చేసినటువంటి పార్టీని మన పరిటాల రవీంద్ర గారు మన పార్టీ పార్టీలో.
మన సవితమ్మక్క గారు మా ఫైవ్ మెన్ కమిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది మన మండలంలో. ఆ మండలంలో ఆ ఫైవ్ మెన్ కమిటీలో ఈ మండలంలో ఈ ఫైవ్ మెన్ కమిటీలో నన్ను విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం పెనుగొండలో. ఆ కాంస్య విగ్రహానికి భారీగా జన సమీకరణ చేసి బాగా సభను బాగా జయప్రదం చేయ చేయాలని చెప్పి ఆమె మనందరినీ కోర కోరడం జరిగింది. మళ్ళీ అలాగే.